Hello everyone, this is Honey kitchen. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు నేను మీకు ఉప్మాతో tomato bath చూపిస్తా ఉన్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది, ఒకసారి ట్రై చేయండి. ఇది తెల్ల రవ్వ అండి, సన్నగా ఉంటుంది కదా రవ్వ, దాంతో చేస్తూ ఉన్నానండి. మీ దగ్గర సన్న రవ్వ లేకపోతే నార్మల్ రవ్వ ఉన్నా తీసుకోండి, పర్లేదండి, ఏదైనా పర్లేదు. ఇప్పుడు నేను రవ్వని బాగా కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకుంటా ఉన్నానండి. బాగా వేగాలండి పచ్చి వాసన పోయేంత వరకు. దీంట్లోనే కొంచెం జీడిపప్పు కూడా వేసేసి వేయించేస్తా ఉన్నానండి. రవ్వ అండి నేను ముక్కాలు కప్పు తీసుకున్నానండి. ముక్కాలు కప్పు కన్నా ఇంకొంచెం తక్కువ అండి, ముక్కాలు కప్పు కన్నా కొంచెం తక్కువ రవ్వ తీసుకొని వేసుకున్నాను. మీకు కావాలంటే ఒక గ్లాస్ కూడా వేసుకోవచ్చు అండి, అది మీ ఇష్టం అండి. చూసారు కదా, బాగా వేగింది కదా. ఇవి వేయించి పక్కన పెట్టేసేయండి. తర్వాత ఇవి వేగిన తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసి దాంట్లోనే కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం పచ్చెనపప్పు, ఎర్రగడ్డలండి, ఇవన్నీ వేసేసి బాగా ఫ్రై చేయండి. ఆవాలు జీలకర్ర కూడా వేసుకోండి. దాంట్లోనే కొంచెం కరివేపాకు అవన్నీ వేసేసి బాగా ఫ్రై చేసుకోండి. కొంచెం వేగాలండి ఎర్రగడ్డలు బాగా. దాంట్లోనే ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసానండి. మీ కారము ఎక్కువ కావాలనుకుంటే ఇంకొన్ని పచ్చిమిరపకాయలు రెండు ఎక్స్ట్రా వేసుకోండి. నేను మళ్ళీ కొంచెం కారం కూడా వేస్తానండి, అందుకని రెండే వేసుకున్నాను. దీంట్లో కొన్ని బీన్స్ అండి. క్యారెట్ వేసుకుంటే ఏమవుతుందంటే బాగుంటుంది, కానీ స్వీట్ వచ్చేస్తుందండి. క్యారెట్ బదులు నేను కొన్ని బీన్స్ వేసాను. బీన్స్ పచ్చి బఠానీ ఉంటాయి కదా, అవి వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. పచ్చి బఠానీ ఉంటే మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. ఇప్పుడు ఒక పెద్ద టమోటాలండి, ఒక రెండు టమోటాలు వేసుకున్నానండి. మనకి టమోటా బాత్కి మెయిన్ టమోటాలండి, ఇవి ఖచ్చితంగా వేసుకోవాలి. దీనివల్ల మనకి టేస్ట్ వస్తుంది, ఉప్మా మంచి టేస్టు. ఒక మీడియం సైజు రెండు టమోటాలు ఒక రెండు తీసుకున్నానండి నేను. మీ క్వాంటిటీ ఉప్మా ఎక్కువ అయితే టమోటా కూడా కొంచెం ఇంక్రీజ్ చేసుకోండి. చూసారు కదా, ఇవి బాగా మగ్గినాయండి. సన్నగా కట్ చేసుకోండి బీన్స్, మరీ పెద్దగా అంటే ఉడకవండి, చాలా సన్నగా కట్ చేసుకోండి. అప్పుడు మీకు దీంట్లోనే బాగా ఫ్రై అయిపోతాయండి, మళ్ళీ సపరేట్గా ఏం ఉడకబెట్టబడలేదు. చూసారు కదా, అట్లా బాగా మ్యాష్ చేసేయండి టమోటాని. మనకు ఉప్మాలో కనిపించకూడదండి, బాగా మ్యాష్ చేసేసారంటే ఆ ఫ్లేవర్ అంతా ఉప్మాకు బాగా పడుతుందండి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు పొడి వేయండి కలర్ కోసము. పసుపు పొడి వేస్తే బాగుంటుందండి. దీంట్లో కొంచెం కారం కూడా అండి. నేను మొత్తం పచ్చిమిరపకాయ వేసుకోకుండా కొంచెం కారం కూడా వేసుకుంటున్నానండి, టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు నీళ్ళు వేసుకుంటున్నానండి నేను. వాటర్ ఎంత వేసుకున్నానంటే నేను చెప్పాను కదా, ముక్కాలు కప్పు రవ్వ తీసుకున్నానని, ముక్కాలు కప్పు కన్నా కొంచెం తక్కువ రవ్వ అంతే అండి. దానికి నేను రెండున్నర గ్లాస్ నీళ్ళు వేస్తా ఉన్నానండి. రెండున్నర కరెక్ట్గా సరిపోతుందండి.
మామూలుగా అయితే ఒక గ్లాస్కి మూడు గ్లాసులు వేసుకుంటాం కదా, దీని టమోటా బాత్కి ఇంకొంచెం ఎక్స్ట్రా పడితే బాగుంటుందండి. మీరు ఒకవేళ ఒక గ్లాస్ రవ్వ తీసుకుంటే మూడున్నర గ్లాస్ వాటర్ పోసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుందండి, బాగుంటుంది. మీకు మరీ ఎక్కువ నీళ్ళు వద్దనుకుంటే ఒకటికి మూడు గ్లాసులే పోసుకోండి. టమోటా బాతుకు కదా, మీకు నీళ్ళు పడితే కొంచెం తినేటప్పుడు చాలా స్మూత్గా చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇప్పుడు బాగా తెల్లిన తర్వాత ఇప్పుడు రవ్వ కూడా వేసేసి మూత పెట్టేసేయండి, బాగా ఉడికిపోతుందండి. ఈ బీ స్టేజ్లోనే కొంచెం ఉప్పు అంతా చూసుకోండి, మీకు సరిపోయిందా లేదో. కొంచెం మీకు నచ్చితే దించే ముందు నెయ్యి కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. నెయ్యి అంటే నెయ్యి లైక్ చేసే వాళ్ళు వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెంసేపు మూత పెట్టేసేయండి. నేను కొంచెం నెయ్యి వేస్తా ఉన్నానండి. కొంచెంసేపు మగ్గాలండి ఉప్మా. తర్వాత ఇప్పుడు దీన్ని కలిపేద్దామండి. బాగా కలుపుకున్నాము, చూసారు కదా, బాగా ఉడుకుతూ ఉంది. మీకు ఒక గ్లాస్ రవ్వకి మూడు గ్లాసులు నీళ్ళు కొలత వేసుకోండి. ఇంకా జారుగా కావాలంటే ఒక కాలు కప్పు ఎక్స్ట్రా వేసుకోవచ్చండి. ఇదే నేను చెప్పిన కొలతే వేసుకోండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా బాగా స్మూత్గా ఉంటుందండి. మీరు నోట్లో వేసుకుంటే ఉప్మా కరిగిపోయేటట్టు ఉంటుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఈ స్టైల్ మాత్రము. పిల్లోళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటారండి. చూసారు కదా, ఉప్మా రెడీ అండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మీకు తినేటప్పుడు బాగుంటుందండి, మీకు అతుక్కున్నట్టు అట్లా ఏముండదండి, కరెక్ట్గా సరిపోతుంది మీకు. ఇంకొంచెం తేమ అనిపిస్తే కొంచెంసేపు మూత పెట్టేసి అటు పెట్టేశారంటే సరిపోతుందండి. అంతే అండి, వేడివేడి ఉప్మా రెడీ అండి. మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.